గౌరవనీయులైన అంగన్వాడీ టీచర్స్ అందరికీ రెండో వీడియోకి స్వాగతం. జ్ఞానజ్యోతి నూట ఇరవై రోజుల సర్టిఫికేట్ కోర్సు ఎలా అయింది ఇది అనేది ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. దీనిలో నూట ఇరవై రోజుల్ని మూడు సంవత్సరాల కాలంలో మీరు నేర్చుకోవడం జరుగుతుంది. అంటే మొదటి సంవత్సరం నలభై రోజులు, అంటే ప్రస్తుత సంవత్సరం అన్నమాట. రాబోయే రెండవ సంవత్సరంలో ఒక నలభై రోజుల శిక్షణ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఆపై వచ్చేటువంటి సంవత్సరంలో ఒక నలభై రోజుల శిక్షణ కార్యక్రమం ఉంటుంది. ఒకటవ సంవత్సరం నలభై రోజుల శిక్షణ కార్యక్రమంలో మరలా ఇరవై రోజులు, మరో ఇరవై రోజులు సెపరేట్ చేయబడింది. ఈ ఇరవై రోజుల్ని ఆరు రోజులు, పద్నాలుగు రోజులుగా డివైడ్ చేయడం జరిగింది. ఈ ఆరు రోజుల్ని ఆఫ్లైన్ శిక్షణగా, ఈ పద్నాలుగు రోజుల్ని ఆన్లైన్ శిక్షణగా మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు ఎక్కడున్నారంటే ఈ ఆరు రోజుల దగ్గర ఉన్నారన్నమాట. అంటే జ్ఞానజ్యోతి నూట ఇరవై రోజుల సర్టిఫికేట్ కోర్సులో మొదటి సంవత్సరంలో ఉన్న నలభై రోజుల్లో మొదటి ఇరవై రోజుల్లో, ఆ ఇరవై రోజుల్లో ఆరు రోజుల ఆఫ్లైన్ కార్యక్రమంలో మీరు ప్రస్తుతం ఉన్నట్టు. తర్వాత మీ అందరికీ స్వాట్ బోర్డ్ ద్వారా, అంటే ఒక యాప్ ద్వారా పద్నాలుగు రోజుల పాటు ఆన్లైన్ శిక్షణ అనేది జరుగుతుంది. అది మీరు మీ ఇళ్ళకాడ ఉండి మీకు కొన్ని వీలైన సమయంలో చూసుకోవచ్చు. ఈ ఆరు రోజుల శిక్షణ పూర్తయిన తర్వాత శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. ఈ రోజున మీరున్నటువంటి ఈ ఆరు రోజుల శిక్షణ కార్యక్రమంలో మీరు ఏమి నేర్చుకోబోతున్నారు? ఒకటి, ఆటల ఆధారిత అభ్యసనం. మన అంగన్వాడీకి వచ్చేటువంటి పిల్లలకు ఆటల ద్వారా ఎలా నేర్పించాలి? ఇప్పటి వరకు మీరు చేస్తున్నారు, కానీ ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీలో భాగంగా మరికొన్ని సెగ్రిగేట్ చేసినటువంటి ఆటలను, ఆ ఆటలు దేనికి సంబంధించినవి? ఆ ఆటల ద్వారా అంకెలు నేర్పించవచ్చు, ఆ ఆటల ద్వారా భాష నేర్పించవచ్చు, ఆటల ద్వారా పిల్లల్లో రకరకాలైన అభివృద్ధులు తీసుకురావచ్చు అన్నమాట. కాబట్టి ఆటల ఆధారిత అభ్యసనం. రెండు, పిల్లల అభ్యసనంలో పేరెంట్స్ సమాజ భాగస్వామ్యం. ఇది చాలా కీలకమైన అంశం అండి. ఎందుకు అనంటే పాఠాలు అనేవి మన బడిలో చెప్పి పంపించేస్తే అయిపోయేవి కావు. అవి సక్సెస్ఫుల్ అవ్వాలంటే ఖచ్చితంగా పేరెంట్ భాగస్వామ్యం ఉండాలి. అలాగే సమాజంలో చదువుకున్న వాళ్ళు, సమాజంలో కొంచెం మెరుగైనటువంటి సేవలు అందిద్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ పిల్లల అభ్యసనంలో మన పాఠశాలకి చేదోడు వాదోడుగా ఉండాలన్నమాట. అంటే మన అంగన్వాడీలోకి పేరెంట్స్ని, సమాజాన్ని టీచింగ్ విషయంలో కూడా మనం ఇన్వాల్వ్ చేయబోతున్నాం.
తర్వాత అసెస్మెంట్ టూల్. దీనికి సంబంధించి అసెస్మెంట్ టూల్కి సంబంధించి ఒకటి రెండు తరగతుల్లో ఏ రకమైనటువంటి అసెస్మెంట్ టూల్ ఉపయోగించారు. అసెస్మెంట్ టూల్ అంటే ఏం కాదండి, పిల్లల్ని టెస్ట్ చేయటం. అసెస్మెంట్ అంటే పిల్లల్ని టెస్ట్ చేయటం. టెస్ట్ చేసి వారు ఏ స్థాయిలో ఉన్నారో మనం తెలియజేసుకోవటం, తల్లిదండ్రులకు తెలియచేయటం, వారిని ఆ స్థాయి నుంచి మంచి స్థాయికి, అంటే ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఏ రకంగా తీసుకెళ్తామనేది ఈ ఆటల ద్వారా మనం చేస్తాం. తర్వాత మళ్ళీ మరోసారి టెస్ట్ పెట్టి మీ పిల్లాడు ఈ స్థాయిలో ఉన్నాడు, ఈ స్థాయిలోకి మారడని చెప్పేదే అసెస్మెంట్ టూల్. దీనికి సంబంధించి ఒకటి రెండు తరగతుల్లో ఏ రకమైనటువంటి అసెస్మెంట్ టూల్ వాడారో, అంటే మన ప్రైమరీ స్కూల్ ఎటువంటి అయితే వాడారో అంగన్వాడీస్ కూడా అటువంటియే ఇవ్వటం అనేది జరిగింది. దానికి సంబంధించి రెండు వీడియోలు ఉన్నాయి, నేను మన పాఠశాలకు సంబంధించి చేయటం జరిగింది. వాటిని మీకు షేర్ చేస్తాను. వాటిలో మీరు రెండు వీడియోల్ని కూడా మీరు క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే మీకు ఆ టూల్ని ఎలా పెట్టాలి, ఆ ఎగ్జ ఎగ్జామ్ని లేదా అసెస్మెంట్ని మీరు ఎలా కండక్ట్ చేయాలని మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇక నాలుగోది సమ్మిళిత విద్య జాగ్రత్తలు. సమ్మిళిత విద్య అంటే ఏం కాదండి, మన దగ్గర ఉన్నటువంటి రకరకాలైన పిల్లలందరికీ ఒకే రకమైన విద్యను అందించడం. అంటే కొన్ని రకాలైనటువంటి విభిన్న ప్రతిభావంతులు ఉంటారు, శారీరక రుగ్మతలు కలిగిన వాళ్ళు కానీ, మానసిక రుగ్మతలు కలిగిన వాళ్ళు కానీ, వీళ్ళందరికీ కలిపి ఒకే చోటుకి ఒకే చోటున, అలాగే బాగా చదివే పిల్లలకి వీళ్ళందరికీ కలిపి మనం ఒకే రకమైనటువంటి ప్లేస్లో మనం విద్యను అందించబోతున్నాం. దాన్నే సమ్మిళిత విద్య అంటాం. అలాగే మన మన అంగన్వాడీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలకు సంబంధించి ఈ నాలుగు అంశాలకు సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి విషయాలను ఈ ఆరు రోజుల కార్యక్రమంలో మనం నేర్చుకోబోతున్నాం అనమాట. దీనిలో ఎటువంటి కన్ఫ్యూజన్ వద్దు. జ్ఞానజ్యోతి నూట ఇరవై రోజుల సర్టిఫికెట్ కోర్స్ ఎలా అయింది అని చెప్పడానికి నేను మీకు ఈ రకమైనటువంటి ఫ్లో చార్ట్ అనేది ఇవ్వటం జరిగింది. మొదటి సంవత్సరం నలభై రోజులు, రెండవ సంవత్సరం నలభై రోజులు, మూడవ సంవత్సరం నలభై రోజులు. ప్యాటర్న్లో ఎక్కడా మార్పు ఉండదండి, తేడా ఉండదు. ఇప్పుడు మనం మొదటి సంవత్సరంలో ఇరవై రోజులు ఇరవై రోజులుగా డివైడ్ చేసాం. మీరు మొదటి ఇరవై రోజుల్లో ఉన్నట్టు. మరి ఇరవై రోజులను ఎలా డివైడ్ చేసాం? ఆరు రోజులు, పద్నాలుగు రోజులు. ఈ ఆరు రోజులు ఆఫ్లైన్ అంటే మీరు ఇప్పుడు శిక్షణ పొందుతున్న కాలం, నేరుగా శిక్షణ పొందుతున్న కాలం. అంటే ప్రత్యక్షంగా బోధనని, ప్రత్యక్షంగా అభ్యసనాన్ని మీరు పాల్గొంటున్నటువంటి సందర్భం ఈ six days. This is very important. తర్వాత పద్నాలుగు రోజులు. ఇదే సంవత్సరంలో మళ్ళొక ఇరవై రోజుల పాటు ఆరు రోజుల ఆఫ్లైన్, పద్నాలుగు రోజుల ఆన్లైన్ జరుగుతుంది. దీంతో ఒక సంవత్సరం కోర్సు పూర్తవుతుంది. ఆ తర్వాత రెండవ సంవత్సరం కోర్సుకు వెళ్తారు. అక్కడ కూడా అంతే, నలభై రోజుల్లో ఇరవై రోజులు, ఇరవై రోజులు, ఇరవై రోజుల్లో ఆరు రోజులు ఆఫ్లైన్ అంటే ఇప్పుడు శిక్షణ జరుగుతుంది చూసారా, అలా పద్నాలుగు రోజులు ఆన్లైన్, అలా ఇరవై రోజులు.
ఆరు రోజులు ఆఫ్లైన్, పద్నాలుగు రోజులు ఆన్లైన్. ఆఫ్లైన్ అంటే ఇప్పుడు జరుగుతున్న బోధన అండి, అందరూ ఒక చోట వచ్చి నేర్చుకునేదాన్ని ఆఫ్లైన్ అంటారు. ఆన్లైన్ అంటే ఎవరింటికాడ వాళ్ళు ఉండి ఎవరు చోట ఉన్న చోట నుంచి మొబైల్లో చేసేటువంటి దాన్ని ఆన్లైన్ అంటారు. మీకు తెలుసు అనుకోండి, మరొకసారి వివరంగా చెప్దామని. మూడో సంవత్సరానికి వచ్చిన తర్వాత కూడా సేమ్ ప్యాటర్న్. నలభై రోజుల శిక్షణ కార్యక్రమంలో ఇరవై రోజులు ఇరవై రోజులు, మళ్ళీ ఇరవై రోజులను ఆరు రోజులు ఆఫ్లైన్, పద్నాలుగు రోజులు ఆన్లైన్, తర్వాత ఇరవై రోజుల్ని ఆరు రోజులు ఆఫ్లైన్, పద్నాలుగు రోజులు ఆన్లైన్ శిక్షణ కార్యక్రమాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ఈ మూడు సంవత్సరాలు పూర్తయిన తర్వాత టీచర్స్ ఎవరైతే దీన్ని సక్సెస్ చేశారో, అంటే ఈ ఆరు రోజుల శిక్షణ కార్యక్రమాలకి పూర్తి హాజరవటం దగ్గర నుంచి పద్నాలుగు రోజుల ఆన్లైన్లో కూడా మీకు ఇచ్చిన మాడ్యూల్స్ అన్నింటిని పూర్తి